దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. ఈ ఆగస్టు మాసమంతా దేవుడు తన కృపలతో మనల్ని భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. మనం పాట పాడుకుంటూ దేవుని ఘనపరిచి కీర్తిద్దాం. హల్లెలూయా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గత కాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? పాడనా నీ కీర్తన, పొగడనా వేణోళ్ళనా? వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడిచిపోలేదయ్యా. ఈ కట్లతో నేను కృంగినను, నీ చేయి నన్ను తాకి లేపెనయ్యా. నిజమైన నీ ప్రేమ నిష్కళంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. నిజమైన నీ ప్రేమ నిష్కళంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, అర్హుడవు నీవయ్యా. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనము వాగ్దాన వాక్యాన్ని విందామండి. దేవుడు మన కొరకు మరి సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం విందాం.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ ఉదయకాలము పరిశుద్ధమైన వాక్యమును ధ్యానించుకుందాం. Heavenly Light Ministries సంఘపక్షముగా ఈ ఆగస్టు మాసము చివరి దినమున, అదే విధముగా చివరి పరిశుద్ధ పునరుద్ధాన దినమున మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. మరి దేవుడు ఈ చివరి దినం ఏం మాట్లాడుతున్నాడు అని మనం గమనిస్తే, మత్తయి సువార్త 6వ అధ్యాయము 18వ వచనము ఈ విధంగా రాయబడుతుంది. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఆమేన్. ఈ మాటను మనము ధ్యానించే ముందు దేవుడు ఈ మాట మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏ మాట మాట్లాడుతున్నాడంటే, ద్వితీయోపదేశ కాండము 29వ అధ్యాయము 29వ వచనము, రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును. ఆమేన్. హల్లెలూయా. రహస్యములంట మన దేవుడైన యెహోవాకు చెందినవని మనము చదువుకున్నాం. ఇంకొక వాక్యం చదువుదాం. కీర్తన 44:21, హృదయ రహస్యములైన దేవుడు ఆ సంగతిని పరిశోధింపక మానున. ఆమేన్. దేవుడు వేటిని పరిశోధిస్తున్నాడంట? హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు. ఆమేన్. ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యాన్ని ధ్యానిద్దాం. ఇప్పుడు రహస్యములు ఆయన ఆధీనంలో ఉన్నవి, రహస్యములు ఆయన స్వాధీనంలో ఉన్నవని మనం నేర్చుకున్నాం. ఇక్కడ చదవబడిన వాక్యం మనం గమనిస్తే మత్తయి సువార్త 6వ అధ్యాయం 18వ వచనం. ఈ మాట ఇదే అధ్యాయంలో ఇంకొక 2 సార్లు కూడా రాయబడింది. 4వ వచనం కూడా చదువుతాను, వినండి. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. మరొకసారి 6వ వచనంలో కూడా ఇదే మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే చివరి భాగంలో, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ఆమేన్. ఇక్కడ దేవుడు మనకు రహస్యమందు అనే మాటను మనము ధ్యానించబోతూ ఉన్నాం. సీక్రెట్ చెప్పండి, చాలా సీక్రెట్ అంటే ఎంత సీక్రెట్ అంటే ఎవరికి తెలియదు. మనము చాలాసార్లు మనకు తెలిసిన వారికి, మన స్నేహితులు కావచ్చు, మన రక్త సంబంధులకు, మన ఇరుగు పొరుగు వారికి, ముఖ్యంగా మన కుటుంబంలో మనం బాగా నమ్మే మన భార్య కావచ్చు, మనం బాగా నమ్మే మన భర్త కావచ్చు, మన పిల్లలు కావచ్చు, లేకపోతే ప్రాణ స్నేహితులు కావచ్చు, మనం ఏం చేస్తామంటే మన రహస్యాలు చెప్తూ ఉంటాం. ఇక్కడ రహస్యాలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఆమేన్. ఆయన రహస్యమందు నీ రహస్యాలన్నీ చూస్తూ ఉన్నాడు. ఆమేన్. నీ రహస్యాలన్నీ ఆయనకి ఆల్రెడీ తెలిసై ఉన్నవి, ఎరిగై ఉన్నాడు ఆయన. అందుకే ఇక్కడ మాట్లాడుతున్నాడు, రహస్యమందు చూచుచున్న నీ తండ్రి అని. ఈ మాటలు 3 సార్లు మాట్లాడాడు, 3 విషయాల మీద మాట్లాడాడు. ఆమేన్. 3 సార్లు మాట్లాడాడు. 4వ వచనంలో మాట్లాడాడు, 6వ వచనంలో మాట్లాడాడు, చివరిగా 18వ వచనంలో మాట్లాడాడు. మొదటిసారి మాట్లాడినప్పుడు తన ముందు వాక్యం చదువుదాం, 3వ వచనం చదువుదాం. 3వ వచనంలో ఈ విధంగా అంటున్నాడు. ఆమేన్. చదువుతున్నాను. నీవైతే ధర్మము చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా ఉండు నిమిత్తము నీ కుడి చేయినది నీ ఎడమ చేతికి తెలియకుండవలెను. ఆమేన్. మొదటిసారి దేవుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును అనే మాట చెప్పే ముందు వాక్యం ఏమనుందంటే, నువ్వు ధర్మము చేసేటప్పుడు, అంటే ఎవరికన్నా ఏదన్నా ఇచ్చేటప్పుడు, ధర్మము చేయటం అంటే ఇవ్వటము అనే అర్థాన్ని భావిస్తుంది. గివింగ్, ఇంగ్లీష్లో ఏమన్నా అంటే గివింగ్ అన్నాడు, ఆర్మ్స్ అన్నాడు. అంటే అది ఎవరైతే పొందుకోవటానికి అర్హత ఉన్నారు, ఎవరైతే అవసరతలో ఉన్నారో, ఎవరైతే అక్కరలో ఉన్నారో, ఎవరికైతే వారి పరిస్థితి బాగా లేనప్పుడు నీవు సహాయం చేయాలనుకుంటున్నావు. ధర్మము చేయటం అంటే సహాయం చేయటం, అవసరంలో ఉన్న వారికి అవసరము తీర్చటము. ఆమేన్. ఇక్కడ రాయబడిన మాట ఏంటి? నీ కుడి చేతితో నువ్వు ధర్మం చేస్తున్నప్పుడు నీ ఎడమ చేతికి కూడా తెలియకూడదు. మొదటి విషయం. ఈ కాలంలో ఎవరైనా కానీ రహస్యంగా చేస్తున్నారా? రహస్యంగా దాన ధర్మాలు చేస్తున్నారా? ఎవరైనా రహస్యంగా ఎవరైనా సహాయం చేస్తున్నారా? ఎవరైనా రహస్యంగా ఎవరికైనా కానీ అవసరాలు తీరుస్తున్నారా? ఎవరు చేయట్లేదు. అది ఈ కాలంలో సాధ్యపరచబడదు. ఎవరు చేసినా కానీ దాన్ని ఏం చేస్తున్నారంటే ఎక్స్పోజ్ చేస్తున్నారు, దాన్ని చాలా ప్రమోట్ చేస్తూ ఉన్నారు. మీరు గమనించారా? ఇప్పుడు మనం రోడ్డు మీద పోతూ ఉన్నాం, చాలా మంది ఏమంటారు లేని వారు వచ్చి వారు మన దగ్గర వచ్చి అడుగుతూ ఉంటారు. అలా అడిగినప్పుడు మనం కొంతమందికి ఇస్తూ ఉంటాం, అది సహజంగా జరిగేది. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం ఏం చేస్తామంటే, మన కొన్ని జన్మదినం కావచ్చు, లేకపోతే ఎవరిదన్నా జ్ఞాపకార్థ కూడిక కావచ్చు, వివాహ దినం కావచ్చు, ఇలా ఏదన్నా అకేషన్గా సందర్భం వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే ఇలా చాలా మందికి దాన ధర్మాలు చేస్తూ ఉంటాం. అప్పుడు చేసినప్పుడు నువ్వు చేసింది ఏం కావాలంట? నీవు చేసిన కుడి చేతితో చేసినది ఎడమ చేతికి కూడా తెలవకూడదంట. అది ఎలా సాధ్యమవుతుంది? అది ఎలాగా ఏమంటారు సాధ్యపరచబడటానికి అవకాశం ఉంటుంది? ఇప్పుడు నేను చేస్తున్నాను, కుడి చేతితో చేస్తున్నాను, నా ఎడమ చేతి తెలియకుండా చేయగలుగుతానా? అంటే నువ్వు చేసేటప్పుడు ఎలా ఉండాలంటే నేను చేస్తున్నాననే భావంతో ఉండకూడదు. హల్లెలూయా. నువ్వు చెయ్యి, నువ్వు కుడి చేతితో చెయ్యి, లేకపోతే ఎడమ చేతితో చెయ్యి, కానీ నువ్వు చేస్తున్నది నేను చేస్తున్నాను, నేను ఇస్తున్నాను, నేను సహాయం చేస్తున్నాను, లేకపోతే నేను వీరికి మేలు చేస్తున్నాను, ఉపకారం చేస్తున్నాను అనే భావనతో కాకుండా దేవుని ప్రేమతో చేస్తున్నాను అని చేసావనుకో, అప్పుడు నువ్వేం కావాలంటే ఇచ్చావనే భావన ఉండకుండా, నువ్వు ఏదో నీ దగ్గర ఉన్నది వారికి ఏమంటారు సహాయం చేసావనే భావన ఉండకుండా నీ బాధ్యతను చేసావనే భావన నీకు కలుగుతుంది. ఇచ్చావనే భావన కన్నా బాధ్యత చేసావన్న భావన చాలా వ్యత్యాసం ఉంటుంది. హల్లెలూయా. నువ్వు ఇచ్చావు అంటే ఏంది? ఆ సహాయం చేసినట్టు. కానీ నువ్వు ఇచ్చావు అన్నప్పుడు అది బాధ్యతగా ఇచ్చినప్పుడు సహాయం చేసినట్టు కాదు. దాని అర్థాన్ని దేవుడు తెలుపుతున్నాడు. ఇక్కడ మాట్లాడుతున్న మాట అదే, రహస్యమందు చూచుచున్న తండ్రి నీకు ప్రతిఫలం ఇవ్వాలి అంటే నీవు ఏ విధంగా ఇవ్వాలి? బాధ్యతతో ఇవ్వాలి. దేవుడు నీకు ఒక బాధ్యత ఇచ్చాడు, ఆ బాధ్యత నెరవేర్చడానికి ఇవ్వాలి. మొదటి విషయం. రెండో విషయంలో ఏం మాట్లాడుతున్నాడు? ప్రార్థన. చెప్పండి, ఆస్కింగ్. ఫస్ట్ ఏమో గివింగ్, సెకండ్ ఏమో ఆస్కింగ్. హల్లెలూయా. మనం చాలాసార్లు ఈ చాప్టర్ చదివినప్పుడు ఇది చాలా ఏమంటారు శ్రేష్టమైన భాగం. 6వ అధ్యాయంలో పరలోకపు ప్రార్థన ఉంటుంది. శిష్యులు వచ్చి అడుగుతారు, ప్రభువా మాకు పరలోక ప్రార్థన నేర్పించు అని. ఈ ప్రార్థన నేర్పించక ముందు ప్రభు ఈ విషయాన్ని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చూద్దాం, 5వ వచనంలో అంటున్నాడు, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారణ వలె ఉండద్దు, మనుషులకు కనబడవలని సమాజ మందిరములోను చెప్పండి వీధుల మూలలో నిలిచి ప్రార్థన చేయటం వారికి ఇష్టము, వారు తమ ఫలమును పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నా. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఆమేన్. ఇది రెండవ విషయం. మొదటి విషయము సహాయం చేయడం బాధ్యతతో కూడినది. రెండవది ఏంటి అంటే ప్రార్థన. అంటే వ్యక్తిగతమైన relationship, personal relationship with God. నీ వ్యక్తిగత దేవునితో సహవాసం కలిగిన సమయం. ఆ సమయంలో ప్రతి వారికి తెలియాల్సిన అవసరం లేదు. నువ్వు ప్రార్థన దేవునితో సహవాసం చేస్తున్నావు, దేవుడితో నువ్వు అనుబంధం కలిగి ఉన్నావు, దేవుడితో నువ్వు ఏమంటారు సమయం గడుపుతున్నావు అనే విషయము అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. అది అందరికీ చూపించాల్సిన అవసరం కూడా లేదు. అది రహస్యమందు నీ దేవునికి మాత్రమే కనపడే విధముగా ప్రార్థన చేయాలి. హల్లెలూయా. చాలాసార్లు మనము వేషధారులు వలె చేయకపోవచ్చు. క్రైస్తవులందరూ వేషధారులు ఉండరు, కొంతమంది ఉంటారు. అందరి గురించి నేను మాట్లాడట్లేదు, ఉన్నవారి గురించి మాట్లాడట్లేదు, లేని వారి గురించి మాట్లాడట్లేదు. వాక్యంలో ప్రభు ఏం మాట్లాడుతున్నాడంటే రహస్యమందు నువ్వు ప్రార్థన చేయడం నేర్చుకో అంటున్నాడు. ఏమని చెప్తున్నాడు? రహస్యమందు నువ్వు ఎలాగ ప్రార్థన చేయాలో నువ్వు నేర్చుకో. దాని గురించి మనం మాట్లాడుకుందాం, దాని గురించి ధ్యానం చేద్దాం. రహస్యమందు చూచు తండ్రి నీకు ప్రతిఫలం ఇవ్వాలి. నువ్వు ఏమంటారు, నువ్వు బాధ్యతతో సహాయం చేసిన, బాధ్యతతో నీ ఎవరికన్నా అవసరాలు తీర్చిన రహస్యమందున్న తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. అలాగనే నువ్వు రహస్యమందు ప్రార్థన చేసినప్పుడు రహస్యమందున్న దేవుడు నీకు రహస్యముగా ప్రతిఫలం ఇస్తాడు. ఆమేన్. ఇది రెండో విషయం. నువ్వు ఎలాగ ప్రార్థన చేయాలంటే నీవు గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని, ఆమేన్, అంటే చాలా సీక్రెట్గా ఉండాలి నీ ప్రేయర్, చాలా సీక్రెట్ ఉండాలి. ఎంత సీక్రెట్ ఉండాలి అంటే ఆ విషయము దేవునికి తప్ప, ఆ ప్రార్థన దేవుడి తప్ప ఇంకెవరూ వినకూడదు, ఎవరికి వినిపించబడకూడదు. అదే మనము ఏం చేస్తుంటామంటే చాలా సీక్రెట్ గా స్నేహితులు ఎక్కువ, ఫ్రెండ్స్ దీనికి బాగా సూట్ అవుతుంది, ఫ్రెండ్స్ కి బాగా యాక్ట్ అవుతుంది ఈ వర్డ్. ఏంటంటే ఒకరిదైనా మాట్లాడాలనుకున్నారు అనుకోండి, చుట్టూ చూసుకుంటారు, చుట్టూ చూసుకొని ఒక ప్రత్యేక స్థలానికి వెళ్ళిపోతారు, ఒక ఏమంటారు ఖాళీ స్థలానికి వెళ్ళిపోతారు, ఎవరు లేని దగ్గరకు వెళ్ళిపోయి కూర్చొని చాలా సీక్రెట్ గా మాట్లాడుతుంటారు కదా. అంటే అర్థమేంటి? ఆ విషయము వాళ్ళిద్దరికీ లేదా ఎంతమంది ఉన్నారో వారికి మాత్రమే తెలియటానికి వారు ఒక స్థలాన్ని ఎన్నుకున్నారు. ఒక స్థలంలో వారు కూడుకొని ఆ స్థలంలో దాన్ని వారు ఏం చేస్తున్నారు? పంచుకుంటున్నారు. వారి హృదయాన్ని పంచుకుంటూ ఉన్నారు. వారి హృదయంలో ఉన్న అది సంతోషం కావచ్చు, బాధ కావచ్చు, ఆనందం కావచ్చు, దుఃఖం కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ అది ఎక్కడ చేస్తున్నారు?
ఎవరు లేని స్థలంలో, ఎవరు ఏమంటారు వినటానికి అవకాశం లేని స్థలంలో వెళ్ళి చేస్తున్నారు. అది సీక్రెట్ ఉన్న గొప్పతనం. అంటే స్నేహితుల్లో అలాగా చేస్తుంటారు. నీవు కూడా నీ దేవుణ్ణి స్నేహితుడుగా భావించి, దేవుణ్ణి స్నేహితుడుగా నిన్ను నువ్వు మలుచుకొని, నా దేవుడు నాకు స్నేహితుడు, నా హృదయంలో ఏమి ఉన్నా నా దేవుడితో నేను పంచుకోవచ్చు, దేవుడు నా బాధను వింటాడు, నా రహస్యాన్ని దాచిపెడతాడు అనే ఒక ఉద్దేశంతో దేవుడికి తెలియచేస్తూ ఉండాలి. ఇది రెండో విషయం. మూడో విషయం ఏంటంటే ఫాస్టింగ్. చెప్పండి, దేవుడి దగ్గర ఉపవాసం ఉండటం. ఈ కాలంలో ఫ్యాషన్ అయిపోయింది. క్రైస్తవులు సంఘాలు చాలా ఫ్యాషన్ అయిపోయినాయి. 40 డేస్ ఫాస్టింగ్ మేము చేస్తున్నాము, 50 డేస్ మేము ఫాస్టింగ్ చేస్తున్నాము అని ప్రమోట్ చేసుకుంటున్నారు. ఏం చేస్తున్నారు? ప్రమోట్ చేసుకుంటున్నారు. కానీ వాక్యం ఏం సెలవిస్తుంది? 17వ వచనంలో, ఉపవాసం చేయుచున్నట్లు మనుష్యులకు కనబడవలని కాక, ఏంటంట రహస్యమందున్న నీ తండ్రికే కనపడవలనని. ఆమేన్. ఈ మూడు దాంట్లో ఒక మంచి మాట దాగుందండి. ఏంటంటే రహస్యమందున్న నీ తండ్రి, రహస్యమందున్న నీ తండ్రి, రహస్యమందున్న నీ తండ్రి. దేవుడు ఎక్కడున్నాడు? ఎవరికి కనపడని ప్రాంతంలో ఉన్నాడు, స్థలంలో ఉన్నాడు. ఎవరికి కనపడడు ఆయన. నాకు కనపడడు, నీకు కనపడడు. కానీ ఆయన నిన్ను నన్ను చూస్తూ ఉన్నాడు, నిన్ను నన్ను గమనిస్తూ ఉన్నాడు, నిన్ను నన్ను ఆయన ఏం చేస్తున్నాడు? అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. నీ రహస్యమందున్న తండ్రికి కనపడవలనని. ఏది చేసినా ఆయనకు కనపడాలని, మనుషులకు కనపడాలని కాదు ఇక్కడ అర్థం. ఈ మూడు మాటల్లో, మూడు విషయాలలో ఎవరికి కనపడాలని అంటున్నాడు దేవుడు? దేవుడు ఎవరికి కనపడాలని మాట్లాడుతున్నాడు? ఆయనకు మాత్రమే కనపడాలని మాట్లాడుతున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాము? మనుషులకు కనపడాలని చేస్తున్నాం. దాన ధర్మాలు ఇస్తే మనుషులు చూస్తారు, బయట సమాజంలో ప్రార్థన చేస్తే మనుషులు చూస్తారు. నేను ఉపవాసం ఉన్నానని చెప్పి మనుషులకు మెప్పు కొరకు, ఘనత కొరకు, ప్రజల ద్వారా, మనుషుల ద్వారా ఆ మహిమ కొరకు, ఘనత కొరకు మనం ఏం చేస్తున్నాము? కనపడవలనని చేస్తున్న పనులు ఇవన్నీ. కానీ ప్రభు ఏమంటున్నాడు? రహస్యమందు నీ తండ్రి చూచున్నట్లు, నీ రహస్యమందు తండ్రి నీ కనపడునట్లు. నాకు ఈ వాక్యం చదువుతున్నప్పుడు చాలా గొప్ప సత్యం అర్థమైందండి. గొప్ప సత్యం అర్థమైంది. ఏంటంటే, మనము ఏది చేసినా రహస్యంలో ఒకరోజు దేవుడు దాన్ని ఏం చేస్తాడంట? ప్రజలకు చూపిస్తాడట. దాన్ని ఏం చేస్తాడు? బాహాటముగా ప్రజలకు కనపరుస్తాడు. నువ్వు సపోజ్ ప్రజలకు బాహాటంగా నువ్వు కనపరుచుకున్నావు అనుకో, దేవుడు దాన్ని రహస్యమందు దాన్ని మరుగు చేస్తాడు. అంటే చూడండి, నువ్వు రహస్యంగా చేస్తే దేవుడు దాన్ని బాహాటపరుస్తాడు. నువ్వు బాహాటపరుస్తే దేవుడు దాన్ని ఏం చేస్తాడు? మరుగు చేస్తాడు. వావ్, వండర్ఫుల్ కదా. అంటే దేవుడి దగ్గర మనం ఎలా ఉండాలి అంటే, ప్రభా నీకు మాత్రమే కనపడాలని నేను చేస్తాను అని నువ్వు చేస్తూ ఉంటే, దేవుడు నాయనా నేను దీనిని ప్రజలకు కనపడాలని నేను చేస్తాను అంటాడు. ఆమేన్. నువ్వు అంతరంగంలో, నీ గదిలో, నీ వ్యక్తిగతంగా దేవునితో రహస్యంగా చేస్తున్న సేవ, పరిచర్య, ఆ ఏకాంతమైన సహవాసము దేవుడు ఏం చేస్తాడంటే, రహస్యమందు నువ్వు చేసావు కదా, నిన్ను బాహాటముగా నేను నిన్ను ఏం చేస్తాను, దాన్ని ప్రచురపరుస్తాను అంటాడు. ఆమేన్. కాబట్టి ఈ మాట ఈ దినం మనం నేర్చుకుంటున్నాం. రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఏంటంట ప్రతిఫలం ఏంటి? మనం అందరం తెలుసు, వాని వాని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం వచ్చును అని రాస్తాడు భక్తుడు. ఈ క్రియలు ఏదైతే ఉన్నాయో, బాహాటంగా చేసే క్రియలకు ప్రతిఫలం ఉంది, రహస్యంగా చేసేదానికి ప్రతిఫలం ఉంది. ఆమేన్. ఇప్పుడు నేను బాహాటంగా చేస్తుంటే అదేమవుతుంది చెప్పండి? దాని ప్రతిఫలం నేను పొందుకుంటాను. నేను రహస్యమందు చేస్తే దాని ప్రతిఫలం నేను పొందుకుంటాను. ఆమేన్. ఇప్పుడు ప్రతిదానికి ప్రతిఫలం కలదు. అంటే ఇది అని లేదు, అదని లేదు, ప్రతిదానికి ప్రతిఫలం ఉంది, ప్రతి కార్యానికి ప్రతిఫలం ఉంది, ప్రతి మాటకు ప్రతిఫలం ఉంది, ప్రతి పనికి ప్రతిఫలం ఉంది, ప్రతి దానికి ప్రతిఫలం ఉంది. ప్రతిఫలం లేనిది అంటూ ఏది లేదు ఈ లోకంలో. ఒక విత్తనం వేస్తాం, ఆ విత్తనం ఏం చేస్తుంది? ఒక కొంతకాలానికి ఒక కాయనో పండునో పువ్వునో ఇస్తుంది కదా. అలాగనే దేవుని కొరకు నువ్వు చేసిన ప్రతి పనికి దేవుడు నీకు నాకు ఒకరోజు ప్రతిఫలం ఇస్తాడు. ఈ లోకంలో పొందుకోలేకపోవచ్చు, ఈ లోకంలో ఆ ప్రతిఫలం చూడకపోవచ్చు, ఈ లోకంలో ఆ ప్రతిఫలము మనం అనుభవించకపోవచ్చు కూడా, కానీ పరలోకంలో మాత్రము మనకేముంది? ఖచ్చితంగా ప్రతిఫలం ఉంది. అందుకే అంటాడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొద్ది దానిలో నమ్మకం ఉన్నావు కనుక నేను అనేక వాటి మీద అధికారిగా నేను నిన్ను నియమించుచున్నాను అన్నాడు.
దాని ప్రతిఫలం అది. ఇక్కడ నువ్వు నమ్మకంగా ఉన్నావు, అక్కడ నీకు అధికారం అనే ప్రతిఫలం దేవుడు దయచేస్తున్నాడు. కాబట్టి మనుషులు కనపడాలని కాదు, మనుషులు చూడాలని కాదు, మనుషులు మాట్లాడుకోవాలని కాదు, దేవుడు చూడాలి, దేవునికి కనపడాలి, దేవుడు మాట్లాడాలి అని నువ్వు చేసే ప్రతి సేవా కార్యక్రమము దేవుడు దానికి కావలసిన అనుగ్రహించాల్సిన ప్రతిఫలము అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయ కాలమును మాట్లాడిన వాక్యము మాలో ఫలించి, మాలో నీరు కట్టబడి ఫలించి అభివృద్ధి చెంది అది విస్తరించునుగాక. ఈ ఉదయ కాలము రహస్యమందు చూచున్న నా తండ్రి కొరకు మాత్రమే నేను జీవించటానికి, నా తండ్రికి మాత్రమే కనపడాలని, నా తండ్రికి మాత్రమే అది ప్రభా అది చూపించబడాలనే ఒక ఆశతో తపనతో నేను చేయడానికి సహాయం చేయండి. ఈ విన్న వాక్యము ప్రభా మా జీవితాల్లో గొప్ప మేలు, గొప్ప కార్యాలు జరిగించును గాక. మీరే మహిమ పొందండి. ఈ చివరి పరిశుద్ధ దినమందు ప్రతి వారు దేవుని మందిరానికి వచ్చి నిన్ను స్తుతించి ఆరాధించే కృపను దయచేయండి. ఈ దినము మాతోనూ తండ్రి సంఘముతో మీరు మాట్లాడి మహిమ పొందండి. యేసు నామములో అడుగుచున్నా మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రతి ఒక్కరూ దేవుని మందిరానికి వచ్చి ఆయన స్తుతించాల్సిందిగా కోరుతూ, మరి మా హెవెన్లీ లైట్ మినిస్ట్రీ సంఘంలో కూడా ఉదయం 9 గంటలకు ఆరాధన ప్రారంభించబడుతుంది. వీలైన వారు రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలుపుతున్నాను. Thank you one and all.